Hello guys, welcome back to Shiva Vibes. అసలు ఏంటి భయ్యా ఈ కర్మ ntr కి అండ్ ntr ఫ్యాన్స్ కి? అసలు ఎప్పుడు అరవింద సమేత ఆరు ఇయర్స్ బ్యాక్, అదే సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. అండ్ త్రిబుల్ ఆర్ వచ్చింది కానీ మాది మల్టీ స్టార్ గా నిలిచిపోయింది. బట్ అసలు సిక్స్ ఇయర్స్ నుంచి సోలో సినిమా అనేది లేదు. కనీసం దేవరా అన్న గ్లిప్స్ రిలీజ్ చేస్తారు, ఇక సినిమా కూడా ఎప్పటికీ వచ్చేస్తుందిరా అనుకున్నారు. సో అది కూడా పిడిపడినట్లు పడింది సైఫ్ అలీ ఖాన్ డ్యామేజ్ తో. పోనీలే దేవరా రాకపోయినా, దేవరా అప్డేట్ లేకపోయినా, అండ్ ఇప్పుడు వార్ టూ స్టార్ట్ అయింది షూటింగ్, ఇక ఖచ్చితంగా ఏదో ఒక అప్డేట్ వస్తే వస్తుంది అనుకున్నారు. బట్ ఇక్కడ తీరా చూస్తే వార్ టూ షూటింగ్ స్టార్ట్ అయిన వారం రోజులకే ఇక హృతిక్ రోషన్ కి గాయమై కూర్చున్నాడు. ఎస్, ఇప్పుడు వార్ టూ కూడా పోస్ట్ పోన్ అయిపోయింది భయ్యా. అసలు దేవరా పోస్ట్ పోన్, ఇంకో పక్క వార్ టూ పోస్ట్ పోన్, అసలు దిమ్మ తిరిగిపోతుంది ntr ఫ్యాన్స్ కి అయితే. అసలు నాకు తెలిసి ఈ ఇయర్ లోనే వస్తాడా లేదా నెక్స్ట్ ఇయర్ కే కన్ఫర్మ్ అనిపించేలాగా ఉంది ఈ అప్డేట్లు, ఏ అప్డేట్లు రాకపోయేసరికి. అండ్ ntr కూడా ఏప్రిల్లో స్టార్ట్ చేయబోతున్నాడు భయ్యా వార్ టూ షూటింగ్ అయితే. సో మొత్తానికి అయితే ధూమ్ధాంగా ఉండబోతుంది, శరవేగంగా జరగబోతుంది. మొత్తానికి ఈ ఇయర్లోనే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేయబోతున్నారు షూటింగ్ అయితే. ఇక నెక్స్ట్ ఇయర్ అయితే బొమ్మ దిగిపోతుంది థియేటర్లో అయితే. సో చూడాలి అదైనా కరెక్ట్ డేట్ ఇస్తుందా లేదా, అదే ఇక్కడ డౌట్. సో మొత్తానికైతే దేవరాయన ఈ ఇయర్ కన్ఫర్మ్ అయ్యేలాగా ఒక పోస్టర్ అయ్యా ఊపిరి పీల్చుకుంటారు ఫ్యాన్స్. సో మొత్తానికైతే ఇది గాయ సంగతి అయితే. మొత్తానికి ఈ గాయాల గోల వల్ల ntr ఫ్యాన్స్కి మామూలు దెబ్బ తగలట్లేదు. అసలు అప్డేట్ లేక సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నారు. సో మొత్తానికైతే మీరేమంటారు గాయస్ ఈ గాయాల గోలపై? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.